సైన్యంపై మత ప్రభావం. విజయనగర రాజుల సైన్యంలో ముస్లిం సైనికులు కూడా ఉండేవారు. వీరు తమ ఏలికలకు సలాములు కూడా చేయుటకు ఇష్టపడనందున ఏదో విధముగా తమ గౌరవమును నిలుపుకొనుటకు తమ గద్దెపై ఖురాను నుంచుకొని దానికి చేసిన తురక సలాములను తామును పంచుకొనిరి. రాజులు యుద్ధానికి బయలుదేరే ముందు పురోహితులు యాత్రాముహూర్తము నిర్ణయించేవారు. ఇంత గొప్ప ముహూర్తం నిర్ణయించినందువల్లనే కాబోలు తళ్ళికోట యుద్ధంలో విజయనగర సైన్యం చిత్తు చిత్తుగా ఓడిపోగా రామరాయలు అంత ఘోరంగా రణరంగంలో వధించబడ్డాడు. అథర్వణ వేదమంత్రాలు తెలిసిన బ్రాహ్మలు రణరంగానికి బయలుదేరే ముందు మంత్రపూతమైన యజ్ఞం చేసేవారు. హిందూ సైనికులు యుద్ధరంగానికి వెళ్ళేప్పుడు గరుడ గరుడా అని రణనాదాలు గావించేవారు.